అంతే sir. So decision is mine.
Yes.
తప్పు కరెక్ట్ నాదే డెసిషన్.
ఓకే.
అంతే.
అలా తప్పులు అయినా ఉన్నాయా అంటే వెనక్కి వెనక్కి తిరిగి చూసుకున్నా ఉన్నాయి.
ఉంటాయి సార్, తప్పులైన ఉన్నాయి సార్, కానీ తప్పుగా చేయలేదు అంటున్నాను.
అదే నన్ను తప్పు చేయడం వేరు, చేసినవి తప్పు అవడం వేరు.
చేసిన తప్పయ్యే, చేసిన చాలా తప్పయ్యే, యా చేసిన చాలా తప్పయ్యే, నో డౌట్.
రెండు రెండు రెండు. నువ్వు చెప్పుకోవాలంటే, అంటే మనఃపూర్వకంగా ఓపెన్ అయ్యి చెప్పాలంటే ఏంటి ఆ తప్పులు జరిగాయి?
సినిమా పరంగా కంటే నాకు ఆ సినిమాని బయటికి తేవడం విషయంలో చాలా తప్పులు జరిగాయి సార్. అంటే చాలా సినిమాలు, నా సినిమాలు బ్లఫ్ మాస్టర్ కావచ్చు, తర్వాత గుర్తుందో శీతాకాలం కావచ్చు, చాలా నలిగిపోయాయి సార్ ఆ సినిమాలు.
ఏ సినిమా? ఓకే.
కృష్ణమ్మ కావచ్చు, వెంట వెంటనే రాలేదు సార్.
ఎస్, అవును,
అంటే నేనేది అది నేను ఎలా ఉంటుందంటే ఆ సినిమా ఖాతా అది నా ఖాతాలోనే ఉంటుంది, సినిమా నా ఖాతాలో ఉంటుంది.
అంతేగా.
అఫ్కోర్స్ బ్లఫ్ మాస్టర్ బయట చాలా పెద్ద హిట్, అది వేరే విషయం.
మరి ఆ సినిమా చూసే కదా చిరంజీవి గారు గాడ్ ఫాదర్కి నేను పిలిచింది.
చిరంజీవి అన్నయ్య పిలిచారు. అంటే నేనేం నమ్ముతానంటే సార్, అందులో ఉన్న పాజిటివ్ ఏం చూసుకుంటానంటే, నువ్వు ఇంత కష్టపడి ఎనర్జీ పెడుతున్నావు కదా, ఇప్పుడు ఇంత కష్టపడి నీ ఎనర్జీ అంతా పెట్టి ఒకటి చేస్తున్నావు, ఆ energy will not get destroyed. Energy అన్నది దాని సిద్ధాంతమే, energy cannot be created nor be destroyed కదా.
Not be destroyed. Yes,
నువ్వు అక్కడ పెడతావు, ఫలితం అక్కడ రాకపోయినా కూడా అది తిరిగి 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 ఎవరో దగ్గర చేరి అది రెట్టింపై నీ దగ్గరికి వస్తుంది.
అదే జీబ్రా.
అది జీబ్రా. అంటే జీబ్రా కావచ్చు, మిగతా సినిమా బ్లఫ్ మాస్టర్ ఇప్పుడు మీరు అన్నారు అన్నయ్య చూశారు అన్నారు, అది అన్నయ్య దగ్గరికి ఎనర్జీ ఎలా రీచ్ అయింది, చిరంజీవి గారి దగ్గరికి ఎలా రీచ్ అయింది, మనం 100% పెట్టడం బట్టే కదా.
అంటే కమింగ్ టు కదా, ఎస్,
అయితే అవి బయటకు తెచ్చే ప్రాసెస్లో చాలా తప్పులు జరుగుతుంటాయి. ఎందుకంటే నేను ఒక్కనే కాదు కదా సార్, ఒక 50 మంది ఉంటారు సినిమాకి మెయిన్ పీపుల్.
అవును,
నేను కేవలం పోస్టర్ బాయ్ని అంతే, నేను పోస్టర్ మీద కనిపించే ఒక వ్యక్తిని, పోస్టర్ వెనకాతలు చాలామంది వ్యక్తులు ఉంటారు కదా,
ఫస్ట్ బాయ్. అయ్యో అసలు పెద్ద యూనిట్ గొడవ దానికి.
గొడవలు ఉంటాయి. సో ఎవరో ఒక్కరు తప్పు చేసినా అది అందరి మీద ఇంపాక్ట్ అవుద్ది. కాకపోతే పోస్టర్ మీద కనిపించిన వాడికి ఫస్ట్ ఆడి ఖాతాలోకి ఫస్ట్ బిట్.
ఫస్ట్ బీట్ అంటే ఇప్పుడు అంటే టు అనలైజ్ ఆ పొరపాట్లు లేక ఆ రిలీజ్లు, అనుకోకుండా జరిగిన తప్పులు, అనుకోకుండా భరించవలసిన ఇండెమ్నిఫికేషన్ అదేదైతే ఉందో దానివల్ల నీ కెరీర్ ఏదైనా సఫర్ అయింది అనుకున్నావా ఎప్పుడైనా, ఎక్కడైనా ఎనీ మూమెంట్లో? ఒక్క జస్ట్ ఒక రీక్యాపిట్యులేషను చేసుకున్నప్పుడు?
అయినా కూడా పార్ట్ ఆఫ్ the game అనుకుంటాను సార్. అయ్యింది, అయ్యాయి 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 సార్.
అదొకే,
అందులో అబద్ధం చెప్పడానికి ఏం లేదు, ఏముంది, తెలిసింది, అందరికీ తెలిసింది.
అబద్ధమే
కానీ దాని మీద కూర్చొని ఏమో ఇలా అయ్యింది, దీనివల్ల ఇలా అయ్యిందని మాత్రం అనుకోను. అంటే ఇప్పుడు అయిపోయింది, నెక్స్ట్ మనం ఏం చేద్దాం, ఇప్పుడు అదే మిస్టేక్ మళ్ళీ చేస్తే నాకంట వేస్ట్ ఫెలో కూడా ఉండడు.
Of course.
So అదే ఆ లెసన్ నేర్చుకొని తొందరగా బయటకు వచ్చి అయిపోయింది, ఇంకా ఆ లెసన్ అయిపోయింది sir, it's done, we can't do anything.
It is done. అవును, we can't redo that.
అయిపోయి we can't redo it, but you can rearrange, reset, reorganize.
Rearrange, reorganize,
ఆ రీల్ ఉన్నాయి తప్ప మిగతా you can't redo, like అదొక్కటే లేదు.
redo అదొక్కటే లేదు.
సో అది లేనప్పుడు దాని గురించి మదన పడిపోయి అమ్మ ఆ రోజు ఇలా అయ్యింది, అలా అవ్వకుండా ఉండుంటే ఈరోజు వేరేలా ఉండేవాడిని అన్న స్పేస్లోకి వెళ్ళామంటే అది అది ఒక
అది అసలు పాజిటివ్ యాటిట్యూడ్ కాదు, ప్రోగ్రెసివ్ యాటిట్యూడ్ కాదు.
ర్యాబిట్ హోల్ సార్, అలా వెళ్తానే ఉంటాం, వెళ్ళిపోతాం ఎక్కడికో.
వెళ్తుంది. అంటే ఇప్పుడు ఆ స్పేస్లో నువ్వు బలైనా లేకపోతే వాటి నుంచి నువ్వు నేర్చుకున్న వాటి ద్వారా నీ కెరీర్లో ఆ ఇంప్లిమెంటేషన్ ఎట్లా జరిగింది?
అదే సార్, ఇప్పుడు ఫస్ట్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ లేరు అనేవారు, నువ్వు సినిమాలో నువ్వు ఒక్కడే ఉంటావేంట్రా అనేవారు మామూలుగా, నువ్వు మిగతా క్యారెక్టర్స్ పైన ఎవరు ఉండరేంటి అనేవారు, సపోర్టింగ్ ఎవరు ఉండేవారు కాదనేవారు.
పక్కన సపోర్టింగ్ కమెడియన్స్. అవునా, గుర్తుందా శీతాకాలంలోని నువ్వు ఒక్కడవే అసలు పెర్ఫార్మెన్స్ అంత ఎంత బాగా చేసావు cinema. I loved it very much.
Thank you sir, thank you.
ముఖ్యంగా ఆ సీన్, ఆ ఉంగరం పెట్టే సీన్ ఉంటుంది చూడు, I never ever forget that scene. What a brilliant performance.
Super super scene sir అది. సినిమా ఆడలేకపోవడం వల్ల అది బయటకు రాలేదు కానీ, బట్ మీకు అది గుర్తుందంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
బయటికి రాలేదు. ఎస్, నీకు నేను చెప్పాను కూడా ఫోన్ చేసి, భలే సీన్ భలే చేసావు నువ్వు.
చాలా మంచి సీన్ అది. అవును అవును, అందులో చిన్న చిన్న డీటెయిలింగ్ ఉంటుంది సార్. తను మీరు ఏం తింటారు అంటాడు తమన్నా గారిని, సూప్ అంటే సూపా, రెండు సూప్ అంటాడు. ఆడేమో which soup sir అంటాడు. మళ్ళీ ఇటు చూస్తాడు, బ్రోక్లీ అంటాడు. బ్రోక్లీ అంటే వీడికి ఓన్లీ ఇటు బిర్యానీ బ్యాచ్, ఇడు ఎలాగైనా బిర్యానీ బిర్యానీ పట్టరా అనే బ్యాచ్ ఇడు.
ఇది
సూప్ అంటే ఓహో సూప్ తాగుతారు, రెండు సూప్ అంటాడు. సూప్లో రకాలు ఉంటాయని తెలియదు వీడికి, అంటే చిన్న చిన్నవే ఉంటాయి సార్.
అవును, ఆ క్యారెక్టరైజేషన్ అది.
క్యారెక్టరైజేషన్ చిన్న సటిల్ ఎక్స్ప్రెషన్సే ఉంటాయి. సో నేను బాగా ఎంజాయ్ చేసిన సీన్ అది. మీరు గ్లాడ్ మీరు అది మాట్లాడేది దాని గురించి.
నీవు చేసిన సినిమాల్లో నాకు చాలా సీన్స్ గుర్తున్నాయి.
Thank you sir,
bluff master కానీ, ఇది కానీ, జ్యోతిలక్ష్మి కానీ, అవన్నీ. నేను జ్యోతిలక్ష్మి చూసినప్పుడు అనుకున్నా మంచి హ్యాండ్సమ్గా ఉన్నాడు ఈ యాక్టర్ ఎవడు, మరి ఎంతవరకు వెళ్తాడు అని అనిపించింది నాకు Jyothilakshmi.
thank you sir, thank you.
But you really travelled.
Jyothilakshmi అప్పుడు అండి, ఓకే ఓకే. నాకు జ్యోతిలక్ష్మి అప్పుడు ఏంటంటే సార్, బండ్ల గణేష్ గారు ఒకసారి వచ్చారు. వచ్చి సో కేసే హై ఆప్, సబ్ ఠీక్ హై, ఆప్కా హోటల్ ఠీక్ హై, ఓ ఠీక్ హై ఓ అని హిందీలో మాట్లాడుతున్నాను. ఈయన హిందీలో మాట్లాడుతున్నా, యా సబ్ ఠీక్ హై సార్ ఈ అంటే మధ్యలో అంతా బాగానే, ఏ నువ్వు తెలుగుడువా అన్నాడు.
నేను తెలుగు ఉండే సార్ అంటే,
అంటే నువ్వు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసావు.
నువ్వేదో హిందీ కూడా ఏమో అనుకున్నాను అన్నాడు. నాకు హిందీ రాదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏదో వచ్చింది మేనేజ్ చేస్తూ ఉంటాను. అలాంటిది ఆయన ఫుల్ హిందీలో మాట్లాడేస్తున్నాడు.
చూసావా? అంటే there is no surprise if I remember that scene in గుర్తుందా శీతాకాలంలో. నాకు ఆ సీన్ గుర్తుందంటే ఆశ్చర్యమేం లేదు. మరి అంత ఇంపాక్ట్ నువ్వు యాక్టర్గా క్రియేట్ చేయగలిగావు అంటే.
Thank you sir, thank you, thank you very much.
But where is that lacuna? ఎక్కడుంది ఆ గ్యాప్? అంటే నువ్వు అంత పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఒక మంచి పెర్ఫార్మింగ్ యాక్టర్గా నీకు అంత పేరు అంటే ప్రూవ్డ్ కదా, సినిమాలో కళ్ళతో చూస్తారు కదా అందరూ, ఈ సీన్ బాగా చేసాడు, భలే యాక్టర్ ఇతను అని అనిపించిన తర్వాత కూడా where did it did not properly support you, Satya?
అవును సార్.
అంటే for a what you call a speedy growth, why did not support you?
Sir అదే సార్, అంటే ఈ క్వశ్చన్ నాకు ఎప్పుడు బాదర్ చేస్తూనే ఉంటుంది. అంటే నేను because చేయగలిగినంత చేసినప్పుడు ఒక సక్సెస్ ఇక్కడ ఎస్పెషల్లీ మన ఇండస్ట్రీలో థియేటర్ సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
థియేటర్కల్ సక్సెస్ లేకపోతే మనం ఎంత గింజుకున్నా దానికి వాల్యూ ఉండదు అన్నది నాకు తర్వాత అర్థమైంది. అందుకే ముందంతా నాకు సూపర్ పర్ఫార్మెన్స్ అది ఇదని ఫుల్ నన్ను పొగిడినప్పుడు చాలా ఆనందం అనిపించేది. తర్వాత తర్వాత నీ పర్ఫార్మెన్స్ బాగుంది అనగానే ఓకే పర్ఫార్మెన్స్ బాగుంది, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్.